ఏమైందని?
బాధలు చూసుకుంటారు. నేను ఇక్కడ నిలబడినారండి. రైట్. ఎక్కడ పోయి రైతు?
రైతు రా.
ఇది టెండర్ అయింది. టెండర్ అయిన తర్వాత వర్షం వచ్చింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్?
సార్ వ్యాపారస్తులే, కానీ ఈయన మా దగ్గరికి రాలేదు. వచ్చిన బాబితే ఏమో మాకేం గుర్తప్ప రైతులు మామ.
ఆయన రాదు. ఆయన వచ్చి వచ్చి చెప్పినా తెలియదు కదా వాళ్ళకి.
సరే సరే సార్,
ఇప్పుడు ఈ లైన్ అంతా టెండర్ అయినవే
అన్నీ అయిపో అన్నీ ఏదో మేము వాళ్ళ దగ్గర మాట్లాడిచ్చి అమ్మించినాం సార్. కానీ రాని వాళ్ళు సార్
చేసినారు చేసినారు వాళ్ళు చెప్పేది వినండి.
సార్
వాళ్ళు ఏం చెప్తున్నారు, మాది టెండర్ అయింది, నాలుగు వేల చిల్లరకు పోయింది, అయిన తర్వాత వర్షం వచ్చిన తర్వాత మాకు మాకు అవసరం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఒకటి.
సార్
రెండవ పాయింట్ ఏమంటే ఇది డౌన్గా ఉంది ఎక్కువ ఇది.
అవునవును అవును సార్ అవును సార్ సార్
తర్వాత ఈ డ్రైనేజ్ అంతా సిల్ట్ పెరిగిపోయింది.
అవును అవును సార్.
తర్వాత ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో సిల్ట్ తీసి, ఆ మెయిన్ క్యాచ్మెంట్ ఏరియా పోయే నీళ్లు కూడా సిల్ట్ ఉంది.
నిలబెట్టారు
మరి దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా రైతులు ఇప్పుడు ఒకసారి కాదు, ఇది ఇది మూడోసారి నష్టమైనారు.
ఇది మూడో మూడోసారి.
మరి మూడోసారి నష్టమైతే కూడా మనం మనము ఇంకా నిద్రావస్థలో ఉంటే ఏమి దీనికి ఎవరు బాధ్యులు?
ఓ లేదు లేదు సార్, చేపిస్తాం సార్, చేపిస్తాం సార్.
ఇంకోటి, దీనికి కామన్ ఇన్సూరెన్స్ ఏం చేయడం లేదా?
యాభై అంతా ఇన్సూరెన్స్ జరుగుతుంది సార్, జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతుంది కదా. న్యాచురల్ క్లైమేట్ ఎఫెక్ట్ పడినప్పుడు ఇలాంటి రైతుకు ఇప్పుడు నష్టం వస్తుంది. ఇప్పుడు ఒకటి రీటెండర్ వేస్తే ఒకటి రెండు వేలకు మూడు వేలకు పోతుంది. ఆ డిఫరెన్స్ ఇన్సూరెన్స్ ఈ న్యాచురల్ క్లైమేట్లో రైతుకి ఎఫెక్ట్ పడినప్పుడు మనము ఎన్ని ఎన్ని నాలుగు కోట్లు మూడు కోట్లు ఫైర్ యాక్సిడెంట్ న్యాచురల్ క్లైమేట్ ఇలాంటి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ రైతుల కోసం చేయాలి కదా, చేస్తున్నారా?
చేయాలి చేయాలి సార్. సార్ ఇప్పుడు మామూలు డ్యామేజ్కి చేసినారు, ఫైర్కి చేసినారు, ఈ న్యాచురల్ దానికి చేసినారు నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఆ సెక్షన్ వేరే, ఆయన డిడిఓ వేరే, నేను సబార్డినేట్ ఇక్కడ కాబట్టి అది ఏముంది చూస్తాం సార్.
ఐడియా.
ఇంకోటి సార్, మెయిన్ సార్, రైతులకి మేము ఎంత అవగాహన కల్పించి చెప్తామో, ఆరేసుకుంటారు ఆయన, ఇంటికాడే గ్రేడింగ్ చేసుకుంటారు ఆయన అంటే చేసుకురారు, ఈడే పచ్చి తెచ్చి పెడతారు. ఇంకోటి సార్, ఏదైనా ఉంటే ఆఫీస్కి రండి అని రోజుకి ఇరవై నాలుగు సార్లు మేము అనౌన్స్ చేస్తాం సార్. ఏ సమస్య ఉన్నా, తూకాల్లో ఇబ్బందులు ఉన్నా, పట్టీల్లో ఇబ్బందులు, దయచేసి మా దగ్గరికి రాండి అంటే రారు సార్. ఇప్పుడు ఈయన వచ్చినాడు కదా, ఈయన మా దగ్గరికి రాలేదు.
ఇప్పుడు నేను నేనేం చెప్తా అంటే ఒక నిమిషం, నేను నేను కాదు కాదు
రాలే అంటే అట్లే కదా, నిన్న ఇద్దరు వచ్చినారు ఈ ఏరియా వాళ్ళే, ఈ ఏరియా వాళ్ళే. నేను
కాదు, ఇప్పుడు వ్యాపారస్తుడు సరుకు తీసుకోకపోతే రావాలి
నే ఒక నిమిషం, వాడు రాకపోయా మనంపై మన బాధ్యత ఉందా లేదా?
సార్ తిరిగినాం సార్. సార్
ఇది ఇది టెండర్ అయింది, ఆ రైతుని పిలిపించి ఏమయ్యా అనేది తిరగడం కాదు.
అన్న. రెండు సార్లు తిరిగామన్న, మేమే తిరిగినాము యార్డు మొత్తం. యార్డ్ అదే రైతులకి ఏమన్నా ఇక్కడ పక్కనే డెబ్బై ఆరు షాప్ దగ్గర, డెబ్బై ఎనిమిది షాప్ దగ్గర కూడా మేమే ఉండి దాదాపు గంటన్నర సేపు ఉన్నాము.
డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది నిన్న ఇన్సిడెంట్ జరిగింది సార్.
ఇప్పుడు ఆయన పోలేదని చెప్పేసి అని ఆయన మాకు చెప్పాలి కదా, మా దృష్టికి తీసుకున్నారు.
కమ్యూనిస్టులు వచ్చి గలాట చేసినారు
ఇప్పుడు పడతారు అనుకుంటాం, వ్యాపారస్తులు వచ్చి పడతారు అనుకుంటాం మేము. మాకు ఆయన ఆయనకు సంబంధించిన సమస్య ఉంటే చెప్పాలి కదా మాకు.
సార్. నిన్న పెద్ద ఇష్యూ జరిగింది. కమ్యూనిస్టులు వచ్చి డెబ్బై ఆరు అంగట్లో డెబ్బై ఎనిమిది అంగట్లో వాళ్ళు సరుకు కొట్టుకుపోయింది కొట్టుకుపోయింది ఎంత కొట్టుకుపోయింది ఏం కథ, లాస్ట్కి వాళ్ళకి న్యాయం చేసి పంపించినాం సార్. రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉన్నాను నేను ఇక్కడ. ఇద్దరు రైతులు సార్, ఆ ఎద్దుల దొడ్డి రైతు ఒక ఆయన తొంభై ఐదు సంచులు తెచ్చిండే, ఒక ఆయన రంగనాయక్ అని నిర్ణయిస్తాడు ఆయన, వాళ్ళవి నలభై సంచులు ఉంటే వాళ్ళు
సంచులు టెండర్స్ ఉన్నప్పుడు మనం వచ్చి వాళ్ళకి న్యాయం చేయవలసిన, ఇప్పుడు రైతు పరంగా మీ దగ్గర స్టాఫ్ వాడు రాలేదని చెప్పి మనం వాళ్ళ మీద బ్లేమ్ చెప్పడం మంచిది కాదు.
అదే అదే లేదు సార్, లేదు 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 సార్, చూస్తాంలే సార్.
మీరు ఇప్పుడు నష్టపోయే వాళ్ళకి ఎవరు
సార్ మేము మాట్లాడి మేము సెటిల్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం సార్.
ప్రయత్నం కాదు ఒకటి రైతు నష్టమే, తర్వాత ఇన్సూరెన్స్ కామన్ ఇన్సూరెన్స్ మొత్తం మార్కెట్ చేయాలా, తర్వాత ఇది అప్ అప్ చేయాలా, డ్రైనేజ్ క్లీన్ లేదు, ఇది కూడా మీకు తెలుసు కదా, మీరు ఎడ్యుకేటెడ్ ఆఫీసర్లు దినం తిరుగుతారు.
రైతు నష్టపోకుండా చూస్తాం. మీరు అది అన్నారు కదా న్యాచురల్ డ్యామేజ్ చేసినారు సార్, చేసినారు. డ్రైనేజ్
మరి కాలువ బూనుకోపోయింది అనేది మనకు కనబడుతుందా లేదా?
క్లీన్ క్లీన్ చేపిస్తాం
మనకు కనబడుతుందా లేదా?
ఏం చేపిస్తున్నాం సార్?
సార్.
కనబడుతుందా లేదా? నేను వచ్చిన ఆడ క్యాంటీన్ కాడ ఆడ
చిన్న రిక్వెస్ట్ సార్, నిన్న జరిగిన సార్ నిన్న నిన్న వర్షానికి జరిగింది కదా సార్, రైతులు ఎంతమంది నష్టపోయినారు, ఎంత నష్టపోయిందని ఏమైనా అంచనా వేయడానికి ఏమన్నా ప్రకటించారా సార్ మార్కెట్లో?
సార్ నిన్న నిన్న సాయంత్రం ఎనిమిది వరకు తిరిగినాము. రైతులు మాకైతే ఎవరెవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళందరి సమస్యలు పరిష్కరించినాము.
సార్ నిన్న చేసిండేది నిన్న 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 వచ్చింది, అది కూడా ఎవరు తీసుకొచ్చారు కంప్లైంట్?
కానీ ఈ సోదరుడేమో మా దగ్గరికి రాలేదు
రైతు సంఘాలు తీసుకొచ్చినందుకే వచ్చేసారు మీరు.
సార్. ఒకటి ఒక రకంగా అనుకోవద్దండి.
మీరు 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 ఎక్కడైనా తిరిగినారా సార్?
మేము సార్ సూపర్వైజర్లు ఉన్నారు, నేను అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నాము, మాకు తిరిగే పని వేరే పని ఏం లేదు.
అది ఎంత ఎంతమంది అంచనా వేసినారు అనేది మాకు లిస్ట్ అంతే.
ఇంక మాకు మేము అందరం తిరుగుతూనే ఉన్నాము. ఎవరు మా దగ్గర ఇట్లా ఇబ్బంది
లిస్ట్ కావాలి,
మీరు
లిస్ట్ కావాలి
లిస్ట్ కావాలి సార్. ఎంతమంది వేసినారు అనేది, ఎంతమంది నష్టపోయినారు అనేది రైతులు.
సరే సరే ఇప్పుడు అది చెప్తున్నా. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఒకటే, ఈ ఈ ప్రాంతంలో రైతులు ఎవరో నష్టపోయినారో వాళ్ళని అంచనా వేయాల ఒకటి.
sir. Sir okay sir,
రెండవది ఇది హైట్ పెంచాలా, ఈ డ్రైనేజ్ క్లీన్ చేయాలా. ఇది ఎప్పుడు చేయాలంటే యుద్ధ పాతి కింద చేయాలా. ఇది మేము ఇది ఎస్టిమేట్ చేస్తాము, ఆ కడప వాడు sanction చేయాలా లేదా కమిషనర్ శాంక్షన్ చేయాలా అనేది కాదు ఇక్కడ.
sir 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 ఓ చిన్న సబ్మిషన్ సార్.
ఇప్పుడు
ఇదంతా మీరు అన్నట్లు Kadapa commissioner sanction ఇది లేట్ ప్రాసెస్. అందుకని మేము తాత్కాలికంగా సోమవారం ఏం నిర్ణయం తీసుకున్నామంటే సార్, మా అధికారులు దళాలంగడులు ఎక్కడైతే ఈ తగ్గు ప్రాంతం ఉందో, అంటే దళాలంగళ్ళు తగ్గు ప్రాంతంలో డ్రైనేజ్ వాటర్ వచ్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ ఏరియాకు సంబంధించిన దళాలంగళ్ళను తీసుకుపోయి వెనక మిరపకాయల మార్కెట్లో పెట్టాలనుకున్నాం సార్. అక్కడ పెద్ద షెడ్ ఉంది, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, రైతులకు ఎక్కడ గింజ కూడా రాని అక్కడ పెట్టాలని డిసైడ్ చేసినాం సార్. దాని మీదనే ఈ రోజు చూస్తున్నాం సార్, తిరుగుతున్నాం. విలేకరు వచ్చిందే ఆయన ఆయన దగ్గర మాట్లాడుకుంటుంటే మీరు ఫోన్ చేశారు సార్.
ఇప్పుడు ఇవంతా నేను అంగళ్ళంతా తిరిగిన ఈ అన్ని అంగళ్ళ కాడ ఆమ్లం నానిపోయింది, శనక్కాయలు నానిపోయినాయి.
సార్ సార్ sir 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 sir
ఇప్పుడు ఈయన బాధ ఎవడు తీర్చాలా? ఈ రైతు బాధ, ఈ రైతు బాధని నువ్వే నువ్వు రాని ఆయన చెప్పేది విను.
అన్నా సార్ అన్నా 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 సార్ అన్నా ఓ పెద్ద పెద్ద ఓ
నువ్వు కూడా నీది కూడా అంతే కదా రా.
ఇంకా
పెద్ద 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 ఇప్పుడు నేను రైతులకి ఏం చెప్తానంటే, నువ్వు ఊరి ఇప్పుడు రాత్రి మొదలు భార్య పిల్లలు పండుకొని పంట పండిస్తాం, వీటికి వచ్చిన తర్వాత ఆడ తూకాలు వేస్తుంటే దూరం నిలబడతారు. సరుకు నీదయ్యా, నీ బాధ్యత కొద్దిగా ఉంచాలా. నీకేమాత్రం వెంటక వాసంతా నీకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంటే అదే మనం గవర్నమెంట్ మాకు జీతాలు ఇచ్చి పెట్టింది. మా దగ్గరకు ఒక మాట నీకు తెలియదు అనుకో, హమాలి అని ఆఫీస్ కాడికి పో అని చెప్తాడు. హమాలీలు ఉన్నారు కదా, అదే వద్దు. ఇప్పుడు జరిగింది మా దృష్టికి ఇప్పుడు సార్ ద్వారా వచ్చింది. దీనికి నైంటీ నైన్ పర్సెంట్ నేను మాట్లాడి నేను సెటిల్ చేస్తాను చేస్తా ఏం సార్ మాట్లాడు
ఈ లైన్ అంతా పోయింది, టెండర్స్
నిన్ను తెలవడమ్మ ఇక్కడ కుప్పలేసినాను.
మాట్లాడి చేస్తా. ఎవరు అంగడి పెద్ద ఆయన వచ్చింది?
వరాల స్వామి ఇద్దరు వరాల స్వామి
వరాస్వామి వర
అవి
ఆమె మా ఇద్దరు ఒకటే.
సార్ ఒకటి సార్, వీళ్లకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళ లైసెన్సులు సస్పెండ్ చేసేదానికి కూడా మేము వెనకాడం.
నేనేం చెప్తా అంటే ఇప్పుడు నేనేం చెప్తా, లైసెన్స్ సస్పెండ్ చేయాలా లేదా వాళ్ళ మీద రాష్ట్ర నేను చెప్పడం అది కాదు.
రైతుల్ని ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా కానీ సార్ అంటే సార్ సార్
తీవ్రమైన నష్టపోయినారు, నష్టపోయిన రైతుకి మీరు ఏ రకంగా సెటిల్మెంట్ చేసి ఆ నష్టపరిహారము ఈ రైతులకి ఇప్పించాలా ఒకటి.
న్యాయం చేస్తాను, ఇప్పి ఇప్పిస్తాను.
రెండవది, అది మా దగ్గర రాలేదు రాలేదు అనే మాట మాటికి మనం చెప్పే బదులు మనం రైతుల దగ్గర తింటున్నాం కనుక నేను ఒక నిమిషం.
రైట్ సార్, రైట్ రైట్ ఓకే అర్థం.
అట్లా
మీరు మీరు తిరిగి ఇది ఎవరిదయ్యా, యా రైతయ్యా? ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, ఇప్పుడు వీళ్ళు వచ్చి నా ఇంటికి ఏం కంప్లైంట్ ఇవ్వలే.
ఎవరు సార్? లేదు.
నేను ఉండు ఉండు నేనేం సెక్రటరీ కాదు, నేను ప్రజాప్రతినిధి ఎక్స్. ఈ రైతులు బాధలు నాకు వచ్చి చెప్పినారు, నేను మార్కెట్కి వస్తా చూస్తా, మీకు అన్యాయం జరిగితే చేస్తాం. ఒకటి. రెండవది.
సార్.
మూడవది, న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ కవర్ చేస్తే మీరు రేపొద్దున లైసెన్స్ నేను రద్దు చేస్తా, లేకపోతే నేను నష్టపరిహారం ఇప్పించే బదులు ఈ ఎప్పుడైతే రైతు సరుకు తెచ్చినాడో ఇది ఇది నష్టపోయిందంటే న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ ఉంటే ఆ రైతుకి ఏదైతే వాల్యూ నష్టపోయినాడో ఆ రైతుకి ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మీరు డైరెక్ట్ ఇన్సూరెన్స్ పంపిస్తే అయిపోయా.
లేదు, ఇదే డ్యామేజ్. ఓకే, ఇట్లా చేస్తాం.
ఇది ఇది ఇంకోటి తాపాలు సరిగ్గా లేవు.
టార్పాలు తక్కువ ఉన్నాయి, ప్రపోజల్ పెట్టినాము, వస్తాయి సార్.
ఇప్పుడు
ఎనభై ఐదు టార్పాలు ఏమున్నాయి సార్, మూడు వందల సార్.
సార్ నేను ఒక విషయం వినండి బాగా, నేను వాళ్ళ బాధ చెప్పలేక చెప్తున్నాను, దీంట్లో మీరేం మెసేజ్ చేయలే.
ఏం లేదు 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 సార్,
మీరు తాపాలు ఇప్పుడు తెస్తామంటున్నారు, గత సంవత్సరం కూడా ఇదే పరిణామం అయింది కదా. ఈ రకమైనప్పుడు తా నేను చెప్పే కొన్ని అయిపోయి అది అయిన తర్వాత నువ్వు జవాబు చెప్పు.
టార్పాలిన్స్ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు గత సంవత్సరం అయింది, ఆ సంవత్సరం అయింది, మనం టాపాలు తెచ్చుకో, ఒక బొక్క బొక్కలు పడేది ట్రాన్స్ఫర్ అక్కడ నేను చూసిన. కనుక ఇలాంటిది ఇంకొకసారి ఇది జరగకుండా మొత్తం మాట్లాడండి.
తెప్పిస్తాం సార్, టార్పాలు జరగకుండా చూస్తాం
సెక్రటరీ లేదా
సార్. కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది, వెళ్ళినాడు సార్.
నేను అదే ఫోన్ చేస్తే ఎత్తలే, అనగా మేము అసిస్టెంట్గా పంపించిన.
అదే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్. ఓకే సార్, సెటిల్ చేస్తా సార్,
ఇవన్నీ ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదిక కింద ఈ డ్రైనేజు, ఈ హైటు, ఈ రైతులకు ఇమ్మీడియట్గా టార్పాలు తెప్పియాలా, ఇప్పుడు ఈ నష్టపోయిన టెండర్ల వారికి మాట్లాడాలా, ఇవన్నీ కూర్చొని మేము సెటిల్ చేయాలని మేము ఆన్ బిహాఫ్ రైతుల తరఫున నేను మనవి చేసుకుంటున్నాను.
మాట్లాడతాను సార్, మాట్లాడి సెటిల్ చేస్తాను, సెటిల్ చేస్తాను సార్. రైట్ సార్. నాన్న దయచేసి నా దగ్గర రాండి అన్న, నేను ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ ఉన్నారో ఇలా అయినంత తిరుగుతా.
మీరు పాండి
టార్పాలిన్లు ఉన్న కాటికి ఇస్తున్నాం సార్, టార్పాలిన్
టార్పాలిన్లు ఇచ్చినామన్నా, ఇచ్చి ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకోపోతారు, నెక్స్ట్ తీసుకోసరికి అమ్మాయిలు లాగేసి చించుకొని వస్తారు. ప్రతి ఒక్కరికి ఒక టార్పాలిన్ అంటే కమిషన్ లో దళ కమిషన్ తీసుకుంటారు.
ఒక నిమిషమా నేను చెప్తాను. ఎవడైతే దళాల అంగడిలో కూడా కమిషన్ తింటారు కదా, వాళ్ళు కొన్ని పెట్టుకోవాలా.
అదే సార్ చెప్తున్నాం, మేము అదే చెప్తున్నాం.
అదే అనౌన్స్ చేస్తున్నాం సార్, అన్ని ఏర్పాటు ఏం చేయలేము
ఇప్పుడు కమిషన్ అంటే టూ వందకు రెండు రూపాయలు కమిషన్ తీసుకుంటాడు.
ఇవి
తీసుకున్నాక రైతుకు నమ్మి వచ్చి ఉంటాడు.
సార్.
ఆ రైతు సరుకు
మళ్ళా
సార్ సార్ అది సార్ ఒక చిన్న
చచ్చిపోకుండా కాపాడాలని ఇంగితం జ్ఞానం ఉండాలి కదా వాళ్ళకి.
ఒకటి ఇంకోటి, న్యాచురల్ క్లైమేట్ అనేది వాతావరణ సూచన చెప్తుంది.
సబ్మిషను సార్,
ఈరోజు వాన వస్తుందని చెప్పి ఆల్రెడీ ముందే సూచన ఇచ్చినారు,
మేము అనౌన్స్మెంట్ కూడా చేసినాం సార్.
చేసినారు. రైతులకు వచ్చి మీరు తిరిగి అయ్యా బాబు వాన వస్తుంది సంచులు ఉప్పొద్దు కుప్ప పెట్టుకోండి అని చెప్పాలా? అది ఎందుకు మీరు చెప్పలేకపోయినారు?
సార్ మేము అనౌన్స్
చెప్పినాం సార్ ఆల్రెడీ,
ఏమే
చేస్తుంటాం, అనౌన్స్ చేస్తుంటాము, అనౌన్స్ చేస్తాం.
నిన్న నిన్ననే మూడు ఐదు సార్లు అనౌన్స్ చేసినా, నేను అనౌన్స్ చేసినాను సార్.
సార్ నేనేం చెప్తాను, నేను చెప్పినాను, చేసినాను, తిరిగినాను, ఇది సమాధానం కాదు.
సర్లే సార్.
అంటే మీరు చెప్పలేదంటే చెప్పినామని చెప్పేసి చెప్తున్నాం సార్.
వాళ్ళకి తెలుసా? చెప్పినాడా?
ఏం ఏం తెలుస్తారో మాకు ఏం
మైక్లో వినాలి సార్, మైక్లో అనౌన్స్ చేస్తున్నాం సార్,
యా ఊరన్నా?
బల్లెకల్
బెల్ల ఇదే ఆదంబడం.
మైక్లో అనౌన్స్ చేస్తూనే ఉన్నాం సార్.
బల్లెకల్
మీరు వాళ్ళు కాదు నార్మల్గా అడగండి సార్ ఎక్కడైనా.
సరే, ఇప్పుడు నీ సరుకు అట్లా పెట్టుకున్నాడు ఆయన, ఎవరు దళాల ఆయన మాకు చెప్పాలి కదా ఇట్లా ఉంది సార్ పరిస్థితి అని.
మీరు తేడా ఇంకోటి దళాల అంగడి మీరు ఇంకొక మీటింగ్, ఒక నిమిషం, ఇంకొక దళాల అంగడి మీటింగ్ పెట్టి మేము మైక్ అనౌన్స్ చేసిన తర్వాత రైతులు తెచ్చిన సరుకుకు బయట ఎలా వద్దనేది వాళ్ళు కూడా చెప్పాలి.
కమిషన్ తీసుకునే కదా దళాలంగా ఆయన ఉండేది.
చెప్పినాం సార్, మీటింగ్ లో సార్ సెక్రటరీ గారు చెప్పారు సార్, చాలా సార్లు మీటింగ్ పెట్టి బయర్కి చెప్పినారు, కమిషనర్ గారికి చెప్పారు.
ఎందుకంటే సార్ చెప్పినారు, మళ్ళా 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 మళ్ళీ ఒక మీటింగ్ మీరు చెప్పండి.
చెప్తాం సార్, మీటింగ్ మీటింగ్ పెడతాం
తర్వాత ఇది టెండర్ వేసిన తర్వాత రెస్పాన్సిబుల్ బయర్ది.
బయర్దే సార్.
సరే సార్.
వాళ్ళు ఏంటంటే నిన్న తడిచినాయి కదా, ఈరోజు ఆరో పోసుకొని మధ్యాహ్నం కల్లా లిఫ్టింగ్ చేస్తారు.
సార్ మాట్లాడతాం సార్, మాట్లాడి సెటిల్ చేస్తాం.
అది మధ్యాహ్నం కల్లా లిఫ్టింగ్ చేస్తారు వాళ్ళు.
అక్కడ కూడా నిలబడినాయి నీళ్ళు నీళ్ళు ఇది డబ్బు
మహారాజ్ ఈడ మహారాజ్ మహారాజ్ రైతు నాడు అడుగు. ఇది నిన్న నాని విన్నావా ఇవి?
నానిడిచాను గాడు వేసింటే కొట్టుకుని పోయి
ఒకసారి మాట్లాడు.
యావది ఇదే మా పల్లె కదా.
బల్లె కలర్
ఏ ఎన్ని సంచులు తెచ్చినావు?
ముప్పై మూడు సెంచులు తెచ్చింటే చిన్నానికే కొట్టుకొని పోయి ఒక ఐదారు సెంచులు కొట్టుకుపోయి
మొత్తం నానిపోయింది, కొట్టుకుపోయినాయి కొన్ని కొట్టుకుపోయినాయి. కానీ ఎలాంటి స్పందన లేదు, మీకు కనీసం సౌకర్యం కూడా లేదు.
ఏమేమి లేదు కానీ లేదు మరి.
మీ పేరు?
తిమ్మరాజు
తిమ్మరాజు, బల్లెకల్ గ్రామము, రైతు. ఆయన తెచ్చిన సంచుల్లో వర్షానికే ఒక నాలుగు ఐదు సంచులు కొట్టుకుపోయినాయి.
పోయినా
ఇప్పుడు ఈ రకంగా నాని వలన రైతుకి చాలా ఇబ్బంది ఉంది.
చేస్తున్నాను
తెచ్చి ఎన్ని రోజులే, నిన్న తెచ్చుకొచ్చారు, మళ్ళీ దాన్ని ఇమ్మీడియట్గా
నిన్నే నిన్నే నిన్న
అంటే టెండర్కి వేయలేదనా నిన్న?
వేసినాను.
మరి టెండర్కి వేసిన తర్వాత మరి ఏం జరిగింది?
ఏమి టెండర్కి వేసినాను, వర్షం వచ్చే ఫుల్ ఉంది, వాళ్ళు తీసుకుని వెళ్ళామని కొన్ని వాళ్ళు
ఎవరు తీసుకుని వెళ్ళమనరే?
టెండర్ వేసిన తర్వాత తీసుకోలేమండి కదా,
వేసిన కొన్ని ఇడిచినారు.
ఎంత రేట్ రేట్ ఎంత పోయిందన్నా?
నాలుగు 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 వేల రెండు వందల ఎనభై పోయింది.
పోయింది.
ఏ ఏ అంగడికి వేసినారు మీరు?
ఇప్పుడు ఏమంటున్నారు?
ఏమి ఇంక తీయలేదు, నా నాన్న వద్దప్ప అని చెప్పి వెళ్ళిపోయినాడు.
కాదన్నా, ఏ ఏ అంగడి వేరేమి ఎవరికి వేసినారు?
ఆసుపత్రి అని ఆసుపత్రి
ఆహా, తీసుకొని వెళ్ళమన్నారా?
లేదని చెప్పినాడు ఆయన. లేదు నానినా బాబా డ్రై అయిపోయింది
మరి కమిషన్ ఏజెంట్ కమిషన్ ఏజెంట్గా ఏం చెప్పలేదా?
వాళ్ళకని చెప్పినారు తీసుకున్నారంటే ఇంక ఫుల్ నానినావు కదా అని ఊరికే వెళ్ళిపోయినాడు. ఇంకా ఆయన రాలేదు. ఇంకా కొన్ని ఆయన చాలా మంది అట్లే వెనక్కి కట్టించినారు.
అంటే మళ్ళీ
నానిపోయి ఫుల్ నీళ్ళ దేవేసినాను అలా.
ఆడుండేవి
ఆడుంది ఆడ ఆడ
అంగడి కాడ
ఫస్ట్ ఎంత అండి రేటు? ఫస్ట్ ఫస్ట్ రేట్ ఎంత అండి?
నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయింది.
నాలుగు వేలు రెండు వందలు పోయినవి.
ఇప్పుడు అమ్మకపోతే ఇప్పుడు మళ్ళీ తక్కువ ధరకు పోతుంది.
ఇవి ఇప్పుడు రెండు వేలు కానీ వాళ్ళమంటారు.
ఇప్పుడు ఐదు సంచులు కొట్టుకుపోయేదే కాక నానపోయిన తర్వాత టెండర్ వేసిన తర్వాత పేరు పెట్టిన తర్వాత కూడా మేము తీసుకోమని చెప్పి న్యాచురల్ క్లైమేట్ వర్షం వచ్చింది, మళ్ళీ దానిని వాళ్ళు తీసుకోవాలి. ఇది ఇలాంటి పరిస్థితి వస్తే లేదా ప్రభుత్వమైనా కొనాలా, లేకుంటే సెక్రటరీ కొనాలా?
కూటమి గవర్నమెంట్ మూడు మాటలైనా ఇప్పుడు రాబట్టి ఇట్లా కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు మూడు మాటలు నీళ్ళు ఇట్లా పోయేకి
అదే
ఎన్ని సంచులు వేసుకొచ్చినారన్నా?
ఏం పట్టించుకోలేరు దీన్ని.
ముప్పై మూడు సంచులు వేసుకొచ్చింది.
ముప్పై మూడు సంచులు వేసుకొచ్చారు.
సో రైతులు తీవ్రంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
అప్పు నుంచి ఇట్లే ఉండదు కానీ ఇప్పుడైనా కొంత పట్టించుకున్నారు కొంత
దీనిపైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. గెలిచిన ఎమ్మెల్యే కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే చాలా నమ్మకంగా ఓటు వేసాం. ఆ ఓటు వేసిన దానికి ఆయన వచ్చి ఇక్కడ నష్టపరిహారము, ఈ రైతుకు జరిగిన అన్యాయానికి నష్టపరిహారం ఎవరు బాధ్యులు?
చూడాలి ఏమన్నా.
రైతే బాధ్యుడా, లేకపోతే కొన్నోడు బాధ్యుడా, లేకపోతే మార్కెట్ యార్డ్ సెక్రటరీ బాధ్యుడా?
ఎవరు బాధ లేదు.
దీని దీనిపైన విచారణ చేసి దీన్ని తక్షణమే నష్టపరిహారం మా రైతుకు ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాము.
ఏడు వేలు పుట్లు ఏడిచేదే తక్కువ ఏడ్చినాము ఇంకా నేను పోతుంటే
ఈశ్వర. ఆ.
తార్పాలు తార్పాలు తార్పాలు
నూరు మరసంగ చేసుకున్నాం. ఇప్పుడు వీటికి వచ్చినా లేకపోతే మరి
ఈరోజు కూడా అన్అఫిషియల్గా మార్కెట్ యార్డ్ బంద్ అని చెప్పి రైతులకు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. రెండు మూడు రోజుల నుంచి రైతులు తెచ్చిన సరుకుకే ఇంతవరకు టెండర్లు లేదు, ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ
వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రాసుకొని రెండు వేలకు మూడు వేలకు రాసి పెడితే మేమేం అక్కడ మా ఆస్తులు అమ్మ కట్టుకున్న వాళ్ళంగా మేము
ఈరోజు మార్కెట్ కమిటీ బంద్ చేయడం వలన రైతులు తీవ్ర నష్టపోతున్నారు. ఇలాంటివి పనికి మాలిన పనులు చేయకూడదని చెప్పి నా డిమాండ్.
మూడు సంచులు ఏంటాయి,
మూడు సందులు
నిన్న వానకి నీళ్లు రివర్స్ వచ్చి డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేక కనీసం సౌ ఈ వంద డౌన్ ఫాల్ ఎక్కువ ఉంది ఇక్కడ. సో మొత్తం నీళ్ళంతా ఇక్కడే స్టాగ్నెంట్ అయ్యి ఈ రైతు ఆవేదన చెందుతున్నాడు. ఈయన మూడు సంచులు కొట్టుకుపోయినాయి నీళ్ళలో, ఆమ్దాలు కొట్టుకుపోయినాయి.
ఆంధ్యాలు కూడా పోయినాయి.
ఆ రకంగా వెనక పత్తి కూడా నానింది. మన అమ్మాయిలు ఎంత ప్రయత్నం చేసినా నీళ్ళని ఆపేకి చేత కాదు కనుక రైతులకి చాలా భారీ నష్టమైంది. దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఈరోజు మార్కెట్ యార్డ్ సెక్రటరీని దీన్ని సంప్రదిస్తాము. మీరు ఇమ్మీడియట్గా యుద్ధ పాతిక కింద ఆ డ్రైనేజ్ ఏర్పాటు చేసి ఈ డౌన్ని హైడ్ చేయాలా, ఇలాంటివన్నీ తక్షణమే చేయాలా.
మూడు మాటలు ఇది మూడు మాటలు
రైతు రైతు
ఇప్పటికి నాలుగు మాటలేనా?
మూడు మాటలే నాలుగు సార్లు
ఇది పై సంవత్సరం సంవత్సరం చూస్తూనే ఉన్నాం దీన్ని.
రైతులు ఈరోజు ఈరోజు రైతు
ఆఖరికి వచ్చిపోయా
మమ్మల్ని చంపుతారు
ఒక నిమిషం,
పర్పుల్ కావచ్చు
అమ్మాలి.
మా పరిస్థితి
ఈరోజు రైతులు తెచ్చిన తమ్ముడు రైతులు తెచ్చిన సరుకు మీద రైతు నుంచి హమాలి బతుకుతాడు, అలాగే రై ఫ్యాక్టరీ యజమాని బతుకుతాడు, అక్కడ దళారంగడోళ్ళు బతుకుతారు.
నిన్న నూరు సంచులు ఏడు వేలు గుద్ద.
ఒక రైతుతో ఇంతమంది బతికినప్పుడు రైతు పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే సెక్రటరీ ఏమైనా ధృతరాష్ట్రుడు మాదిరిగా నిద్రపోతున్నాడా, కుంభకర్ణుడు మాదిరిగా నిద్రపోతున్నాడా అతని? ఇప్పటికే మూడు నాలుగు సార్లు ఈ రకమైన ఈ రైతులకు నష్టమైనప్పుడు తర్వాత కనీసము
తార తారపాలు కానీ ఇవ్వడం లేదాడ కొప్పేకే.
తారపోగా చెడిపోయింది.
నీ టార్పల్ సౌకర్యం కూడా లేదు. నేను ముఖ్య డిమాండ్ ఏమంటే రైతుల నుంచి డబ్బులు వస్తున్నాయి మార్కెట్ యార్డ్కి, వీళ్ళకు ఒక కామన్ ఇన్సూరెన్స్ ఒక మూడు కోట్ల నాలుగు కోట్ల ఇన్సూరెన్స్ చేసి ఇలాంటి రైతులు నష్టపోయినప్పుడు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి నా డిమాండ్. ఇదే డిమాండ్ రేపు సెక్రటరీ ముందు పెడుతున్నా.
నాశనం అయిపోయినావు.
కాలువ నీళ్ళు పోవు, ఏం పోవు.
ఏమన్నా గుడ్లు పోయినా?
భారీ పోయినాయి, నష్టం నష్టం.
ఇక్కడ ఉండే రైతులకి నీళ్ళు వస్తే ఇది డౌన్ ఎక్కువ ఉంది. నీళ్ళు మోకాళ్ళకి వచ్చిందా?
పరిస్థితి ఇట్లే ఇట్లే పరిస్థితి ఉంది. ఆ డ్రైనేజ్కి.